సంస్కృత సుభాషితం అనువాద పద్యం నాలుగు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సంస్కృత సుభాషితం. శైశవేభ్యస్త విద్యానాం యవనే విషయైషిణాం వార్ధక్యే మునివృత్తీనాం యోగానాంతే తనుత్యజాం యోగానాంతే తనుత్యజాం. భావం: బాల్యదశలో విద్యాభ్యాసం చేయాలి, యవనంలో సాంసారిక సుఖం అనుభవించాలి, వృద్ధాప్యంలో సర్వసంగ పరిత్యాగం చేసి అంత్యకాలంలో విరాగి అయి శరీరత్యాగం చేయాలి. బాల్యమందున విద్యనభ్యాసనమును యవ్వనంబున సంసార వ్యాపకమును వృద్ధ దశలోన అన్నియు విడిచిపెట్టి అంత్యమందున విరాగి అయి అమరుడగును. అంత్యమందున విరాగి అయి అమరుడగును. బాల్యమందున విద్యనభ్యాసనమును యవ్వనంబున సంసార వ్యాపకమును వృద్ధ దశలోన అన్నియు విడిచిపెట్టి అంత్యమందున విరాగి అయి అమరుడగును. అంత్యమందున విరాగి అయి అమరుడగును.